నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నేతలు 370 నుంచి 400 సీట్లలో విజయం దక్కించుకుంటామని చెప్పేసి కొంత పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి తీరు. సో దీంతో మొత్తంగా ఉన్న పార్లమెంట్ సీట్లను చూస్తే 553 స్థానాలకు గాను బీజేపీనే 400 స్థానాలు తన ఖాతాలో చేసుకుంటే మాత్రం ఎన్డీఏ మిత్రపక్షాలు మిగిలినవి ఏవైతే 143 సీట్లు ఉన్నాయో అవి మాత్రమే మిగిలినటువంటి పరిస్థితి ఉంది. సో వీటిలో ప్రాంతీయ పార్టీలు అయినటువంటి తృణమూల, ఆప్, వైసీపీ, ఏదైతే బీజేడీ, జేడీయూ, ఎస్సీ వంటి పార్టీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. తలా 10 సీట్ల చొప్పున విజయం దక్కించుకున్నా కూడా మిగిలేవి 60 నుంచి 80 సీట్లు మాత్రమే ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో అవి కూడా కాంగ్రెస్ కు దక్కకుండా చేయాలనేది బీజేపీ కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. సో ఇందుకోసమే ఖచ్చితంగా మేము 400 స్థానాలు గెలుస్తామనే ఒక మాట చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే జరిగితే ఇక కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడుకు చిక్కు పెట్టుకుపోవడం కొంత ఖాయమని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది. సో దీంతో పార్టీ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు ద్వారా దేశవ్యాప్తంగా కూడా కొంత సర్వే చేయించినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం 260 లోక్సభ స్థానాల్లో సునీల్ కనుగోలు కొంత బృందం సర్వే చేసినట్టుగా తెలుస్తుంది. సో అనేక రూపాల్లో ప్రజల నుంచి సేకరించినటువంటి సర్వే ఫలితాలను విశ్లేషించిన తాజాగా నివేదిక కూడా కొంత కేంద్ర అధినాయకత్వానికి అందించినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. దీని ప్రకారం దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసిన 100 నుంచి 150 స్థానాల్లో ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా లెక్కలు కట్టి మరీ సునీల్ కనుగోలు టీం చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద మైలురాయనే భావించాలి. గత 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం దేశవ్యాప్తంగా 43 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి. సో పార్టీకి ఇప్పుడు 100 నుంచి 150 స్థానాలు ఉంటే అది అతిపెద్ద సంఖ్య అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక ఈ సర్వేకి సంబంధించి ఆ చిత్రమైనటువంటి విషయం తెర మీదకి వచ్చినట్టు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గత కొన్ని ఏళ్లుగా ఏదైతే సాంప్రదాయ పేరుతో పార్టీకి సంబంధించి టికెట్లను సిట్టింగ్లకే ఇవ్వడం అనేది లేదా వంశపారపర్యంగా వాళ్ళకి కేటాయించడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈసారి మాత్రం అలా చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆ సునీల్ కనుగోలు ఇచ్చినటువంటి నివేదికలో కొంత స్పష్టంగా పేర్కొన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో సిట్టింగ్ల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని, వారికి సామర్థ్యం, అదేవిధంగా ప్రజల్లో ఉన్నటువంటి పలుకుబడి, వారి అభిలాష వంటి వాటిపై అంచనా వేయాలి అని చెప్పేసి ఒక నివేదికలో కొంత స్పష్టంగా తెలిపినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక మోడీ ప్రభావం ఎలా ఉన్నా కూడా కాంగ్రెస్ ఒంటరి పోరులో 150 సీట్లు కనుక దక్కించుకోగలిగితే మిత్రపక్షాలను కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుంది, అవకాశం ఉంటుంది అని కూడా కొంత ఈ సర్వేలో వెల్లడించినటువంటి పరిస్థితి. సో మరి ఏం జరుగుతుంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేది చూడాల్సిన అంశం. ఒక పక్క ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని ఏర్పాటు చేసి మోడీని దించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉంది. సో ఇప్పటికే సీట్ల సర్దుబాటుపై కూడా కొంత కీలకంగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక పక్క రాహుల్ గాంధీ ఇప్పటికే దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశానికి పాదయాత్ర కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏదైతే పశ్చిమాన మొదలుపెట్టిన పాదయాత్ర ఇప్పుడు ఆ తూర్పు వైపు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా భారతదేశం మొత్తం కూడా కొంత రాహుల్ గాంధీ పాదయాత్ర పాటు కవర్ చేసినటువంటి పరిస్థితి. ఈ పాదయాత్రలో కూడా ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా కొంత ముందుకు ఎత్తి కదులుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో సునీల్ కనుగోలు చేసినటువంటి సర్వే కొంత కీలకంగా మారింది. కాంగ్రెస్ పార్టీకి కొంత ఊతం ఇచ్చే విషయం అని చెప్పేసి కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.